ఈరోజు ఏర్పాటు చేసిన భూపాలపల్లి పత్రికా సమావేశంలో స్వేరో స్టూడెంట్ యూనియన్ ఉమ్మడి జిల్లా నాయకులు మారేపల్లి మనోజ్ మాట్లాడుతూ భూపాలపల్లిలో అభివృద్ధి మా లక్ష్యమంటూ కహానీల మాటలు చెబుతున్నారని గండ్ర వెంకట రమణారెడ్డి మరియు గండ్ర జ్యోతి గారులపై మండిపడ్డారు.
నమస్తే భూపాలపల్లి నియోజక ప్రజలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి రాబంద పరిపాలనలో ఈరోజు ముఖ్యంగా భూపాలపల్లిలో ప్రస్తుత రాజకీయ విషయాలు, అదేవిధంగా ఈరోజు చాలా విధి మీరిన గతిమాలిన వాళ్ళ నీచపు దరిద్రపు రాజకీయాలు చేసినటువంటి గండ్ర వెంకటరమణారెడ్డికి మేము ఒకటే సవాల్ విసురుతున్నాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే బడుగు బహుజన ఉద్యమకారులు కానీ బహుజన సహచరులు కానీ ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో ఒక తీవ్రమైన ఉద్యమాన్ని తీసుకొచ్చి రాష్ట్రానికి తెలంగాణ సాధించినటువంటి సందర్భంలో చాలా కీలక పాత్ర పోషించినారు. ఏ విధంగా అయితే ఈరోజు రాష్ట్రంలో ఉద్యమకారులకు, విద్యావంతులకు, బహుజన ఉద్యమకారులకు కాకుండా ఈరోజు దరిద్రమైనటువంటి రాజకీయాలు చేస్తూ నీచమైన రాజకీయాలు చేస్తున్నటువంటి గండ్ర వెంకటరమణారెడ్డి లాంటి వ్యక్తులకు ఈరోజు స్థానిక శాసనసభ్య ఒక స్థానం ఇచ్చి ఆ గొప్ప స్థానాన్ని ప్రజల ఓట్ల ద్వారా ఒక పార్టీ నుండి గెలిచి ఒక పార్టీలోకి వచ్చి అదేవిధంగా ఆయన సొంత ఆస్తుల సంక్షేమం కోసం, ఆయన సొంత ఆస్తుల ఎదుగుదల కోసం, ముఖ్యంగా ఆయన సొంత ఆస్తులను కాపాడుకోవడానికి ఈరోజు ఒక పార్టీ నుండి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి ఒక దరిద్రమైనటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి గండ్ర వెంకటరమణారెడ్డికి ఒకటే సవాల్ విసురుతున్నాం. ఈరోజు మీడియా సమావేశం ద్వారా గండ్ర జ్యోతి మేడం గారికి, అదేవిధంగా గండ్ర వెంకటరమణారెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాము. నిజంగా మీరు మీ ఉన్న పరిపాలనలో భూపాలపల్లి నియోజకవర్గంలో నిజంగా మీరు పనులు చేస్తుంటే ఈరోజు నియోజకవర్గ వ్యాప్తిగా, మండల వ్యాప్తిగా, గ్రామాల వ్యాప్తిగా, తాండాల వ్యాప్తిగా ఎంతమందికి పెన్షన్లు వస్తున్నాయి, ఎంతమందికి దళిత బంధు, అదేవిధంగా రైతు బంధు, అదేవిధంగా ఎంతమంది ఈరోజు సంక్షేమ పథకాలకు అర్హులుగా ఉన్నారు? ఒకసారి మీ పరిపాలనలో ఏ విధంగా ఎంతమందికి అభివృద్ధి జరిగింది, ఎంతమంది సంక్షేమం ద్వారా బాగుపడ్డారు? దయచేసి మీరు ఒకసారి ఒక ప్రొసీజర్ని కానీ లేదంటే ఒక శ్వేతపత్రాన్ని మీరు విడుదల చేయండి. మీకు విడుదల చేసేటువంటి హక్కు లేదు, మీకు విడుదల చేసేటువంటి దమ్ము కూడా లేదని మేము అనుకున్నాం. ఎందుకంటే మీరు ఇక్కడ ఏ పని చేయలేదు. ఈరోజు నియోజకవర్గాలలో ఒక మీ ఆస్తులను, మీ బంకులను, మీ లారీలను, మీ అంతస్తులను మీరు మీకున్నటువంటి పూర్తిగా మీ సొంత పనుల కోసం ఈరోజు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అంటేనే పేదలను, బడుగులను అణిచివేసే పార్టీ. అందులో రమణారెడ్డి గతంలో కులతత్వంతో, మతతత్వంతో రాజకీయాలు చేసి చాలామంది బడుగులను అణిచివేసినటువంటి వ్యక్తి రమణారెడ్డి.
భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలారా, ఒకటే తెలియజేస్తున్నాను, రమణారెడ్డి లాంటి వ్యక్తులను ఈరోజు ఓడియడానికి, ఆయనను ఈ నియోజకవర్గం నుంచి వెళ్ళి తన్ని తరమడానికి ఇది ఒక గొప్ప చాలా సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈరోజు ఖనిజ సంపదకు పెద్దపీట అయినటువంటి భూపాలపల్లి నియోజకవర్గంలో ఇక్కడ ఆయన ఆస్తులను పెంపొందించడానికి ఈ నియోజకవర్గము చాలా పెద్దపీట. భూపాలపల్లి నియోజకవర్గం నుంచి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కొన్ని కోట్ల రూపాయల టర్నోవర్ జరుగుతుంది. ఆ టర్నోవర్లో ఈరోజు రమణారెడ్డి చేసినటువంటి స్కామ్ల విలువ చాలా లెక్కింపు లేనివి. నియోజకవర్గ ప్రజలారా ఆలోచించండి, విద్యావేత్తలారా, వ్యాపారస్తులారా, ఉద్యోగస్తులారా, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి లేదు, రోడ్ల నిర్మాణం లేదు. గతంలో పనిచేసినటువంటి నాయకుడు ఉన్నటువంటి సంబంధించినటువంటి పనులను ఈరోజు శంకుస్థాపన చేసి ఈరోజు నీచపు రాజకీయాలు చేస్తున్నారు. అభివృద్ధి అంటే దయచేసి మీరు ఈరోజు ఒకసారి భూపాలపల్లి నడి ఒడ్డున గుడి కట్టినారు. నిజంగా దేవుడు అంటే అందరికీ అభిమానం, అందరికీ ఆశీర్వాదం. కానీ గుడి కట్టే ముందు ఒకసారి ఈరోజు ప్రజారావణ ప్రజా సంక్షేమం ఉన్నటువంటి భూపాలపల్లి నియోజకవర్గంలో ఒకసారి బస్టాండ్ చూడండి. అదేవిధంగా అంబేద్కర్ ప్రధాన కూడలి నుంచి జయశంకర్, తెలంగాణ ప్రదాత జయశంకర్ సంబంధించినటువంటి విగ్రహం చుట్టుపక్కల ఒకసారి దారి చూడండి, ఆ హైవే రోడ్డు చూడండి. అభివృద్ధి అంటే ఏందో తెలుస్తుంది. ఈరోజు నిరంకుశ పాలనలో, నిజాం పాలనలో ఏ విధంగా అయితే పేదలను, బడుగులను బలహీన అణచివేసినారో రమణారెడ్డి ఈరోజు అదే విధంగా అణచివేస్తున్నారు. ఈరోజు సర్పంచ్ల పైన ఎమ్మెల్యే అధికార పెత్తనం చెల్లేయట్లేదా? ఈరోజు జ్యోతి మేడం గారు ఏ విధంగా అయితే కాంట్రాక్టర్లతోటి బినామీలతో చేతులు కలిపి వేల కోట్ల రూపాయలు స్కామ్ చేయట్లేదా? ప్రతిదీ ప్రజలు గమనిస్తున్నారు, ప్రతిదీ ప్రజలు ఆలోచిస్తున్నారు. రానున్న ఎలక్షన్లో భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలారా ఆలోచించండి, వ్యాపారస్తులారా, విద్యావంతులారా, కళాకారులారా, దయచేసి కళాకారులు బయటికి రండి. రమణారెడ్డికి వ్యతిరేకంగా గీతాలు పాడండి, పాటలు పాడండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమంలో సాంస్కృతిక శాఖ చాలా గొప్పది. ఆ సంస్కృతం ద్వారా, ఆ పాట ద్వారా ఈరోజు రమణారెడ్డిని